గుణ్ణం చంద్రమౌళి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నేడు రాష్ట్ర స్థాయి ఎడ్ల పోటీలు సామర్లకోట ఉండూరు రైల్వే గేటు వద్ద గల ఎన్ఎఫ్సిఎల్ రోడ్డులో గుణ్ణం చంద్రమౌళి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు పోటీలు నిర్వహించారు. శ్రీ కుమార రామ భీమేశ్వర ఎడ్ల పరుగు పోటీల కమిటీ నిర్వాహకులు పేర్కొన్నారు. పశు సంపదను కాపాడేందుకు, రైతులను ఉత్సాహపరిచేందుకు ఎడ్ల పోటీలు ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగిందని, జూనియర్, సీనియర్ విభాగాల్లో జరిగే పోటీలను ఆదివారం ఉదయం ఏడు గంటల నుండి ప్రారంభించడం జరుగుతుందన్నారు. సీనియర్ విభాగంలో కిలోమీటర్లు, జూనియర్ విభాగంలో పదిహేను వందల మీటర్లు ఎడ్ల దూరం వెళ్లి రావాల్సి ఉంటుందన్నారు. ఈ ప్రదర్శనలో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుండి సీనియర్, జూనియర్ విభాగానికి సంబంధించి సుమారు యాభై జతల ఎడ్లు పాల్గొనడమే జరుగుతుందని, విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు షీల్డ్లను అందజేయనున్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమం నిర్వాహకులు కొండపల్లి శ్రీను, కాటూరి జానకిరాం, పైన్ని గౌరీచంద్, పైన్ని చిట్టియా, రామకృష్ణ, బిక్కిన రంగాలు పాల్గొన్నారు.
మీరు అనుకోండి. మూడు. బాబు వెనక్కుండమ్మా, ఉండాలి. మీరు అనుకోండి. మూడు.